సామాన్య కార్యకర్త నుంచి దేశ ప్రధాని వరకు ఎన్నో విజయవంతమైన పదవులను అందుకున్న నరేంద్ర మోదీ దేశ రాజకీయ యవనికపై తనదైన ముద్ర వేశారు. సీఎంగా, ప్రధానిగా భాజపాను రికార్డు స్థాయిలో అధికార పీఠంపై కూర్చోపెట్టడంలో కీలక పాత్ర పోషించారు. అభివృద్ధే ఎజెండాగా పాలనా పరంగానూ తనదైన శైలిని చాటుకున్నారు. ఎన్నో కార్యక్రమాలతో దేశాన్ని ప్రపంచంలోనే ఐదో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలబెట్టిన ఘనతను సొంతం చేసుకున్నారు.
వరుసగా మూడోసారి దేశ ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసిన నరేంద్ర మోదీ తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ తర్వాత ఆ ఘనత సాధించిన రెండో నాయకుడిగా రికార్డు సృష్టించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి భాజపాతో రాజకీయ ప్రయాణం మొదలుపెట్టిన మోదీ ఒక్కో మెట్టు ఎదుగుతూ ప్రధాని స్థాయికి చేరుకున్నారు. రెండు వేల ఒకటిలో తొలిసారి గుజరాత్ సీఎంగా బాధ్యతలు చేపట్టిన మోదీ రెండు వేల పన్నెండు వరకు అక్కడ నాలుగు సార్లు భాజపాను గెలిపించారు. ప్రధాని అభ్యర్థిగా బరిలోకి దిగి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో జాతీయ స్థాయిలో కమల దళానికి భారీ మెజారిటీ సాధించడంలో కీలక పాత్ర పోషించారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు తర్వాత ఆ ఘనత సాధించిన తొలి ప్రధానిగా గుర్తింపు పొందారు. రెండు వేల పద్నాలుగులో Time magazine person of the ఇయర్గా నిలిచారు. అంతర్జాతీయంగా భారత్ను తయారీ రంగానికి గమ్యస్థానంగా మార్చేందుకు రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్లో మేక్ ఇన్ ఇండియా కార్యక్రమానికి మోదీ శ్రీకారం చుట్టారు. ఎక్కడైనా విక్రయించండి, కానీ భారత్లోనే తయారు చేయండి అని పారిశ్రామిక వర్గాలకు పిలుపునిచ్చారు. అదే ఏడాది అక్టోబర్ రెండున స్వచ్ఛ భారత్ అభియాన్ను ప్రారంభించారు. ఉరీ దాడులకు ప్రతీకారంగా రెండు వేల పదహారులో పాకిస్తాన్ భూభాగాల్లోని ఉగ్ర మూకలపై మెరుపు దాడులు నిర్వహించారు. అదే ఏడాది నవంబర్లో పెద్ద నోట్లు రద్దు చేస్తూ సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం తర్వాతే దేశవ్యాప్తంగా డిజిటల్ లావాదేవీల విప్లవం ఊపందుకుంది. ప్రస్తుతం ప్రతి నెలా సగటున పద్దెనిమిది లక్షల కోట్ల విలువైన ఆన్లైన్ లావాదేవీలు జరుగుతున్నాయి. రెండు వేల పదిహేడులో మోదీ ప్రభుత్వం కేంద్ర బడ్జెట్, రైల్వే బడ్జెట్ను ఏకీకృతం చేసింది. తద్వారా పంతొమ్మిది వందల ఇరవై నాలుగు నుంచి వేర్వేరుగా ప్రవేశపెడుతున్న సంప్రదాయానికి స్వస్తి పలికింది. జులై ఒకటిన జీఎస్టీని అమల్లోకి తీసుకొచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామా ఘటనకు ప్రతీకారంగా బాలాకోట్ దాడులు జరిపింది. అదే ఏడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో భాజపా కూటమి ఘన విజయం సాధించడంతో మోదీ వరుసగా రెండోసారి ప్రధాని పీఠాన్ని అధిష్ఠించారు. రెండోసారి అధికారంలోకి వచ్చిన రెండు నెలలకే జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ మూడు వందల డెబ్బైని రద్దు చేశారు. అనంతర కాలంలో సీఏఏ, ట్రిపుల్ తలాక్ రద్దు, కోవిడ్ సమయంలో లాక్డౌన్, వ్యాక్సిన్ల పంపిణీ, అయోధ్యలో రామాలయ నిర్మాణం, కొత్త పార్లమెంటు భవనం, మహిళా రిజర్వేషన్ల వంటి కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. మోదీ పాలనలో జీ ట్వంటీ శిఖరాగ్ర సదస్సు విజయం ప్రపంచ వేదికపై భారతదేశ స్థాయిని బలోపేతం చేసింది. గత ఏడాది నవంబర్లో చంద్రయాన్ త్రీ ద్వారా జాబిల్లి దక్షిణ ధ్రువంపై అడుగుపెట్టిన మొదటి దేశంగా భారత్ అవతరించింది. రెండు వేల పదమూడులో ప్రపంచంలో ఐదో అత్యంత దుర్భర ఆర్థిక వ్యవస్థల జాబితాలో ఉన్న భారత్ ప్రస్తుతం ఐదో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించింది. విదేశీ మారకద్రవ్య నిల్వలు రెండు వందల తొంభై బిలియన్ డాలర్ల నుంచి ఆరు వందల నలభై ఎనిమిది బిలియన్ డాలర్లకు పెరిగాయి. త్వరలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తామని మోదీ చెబుతున్నారు. మన్ కీ బాత్ కార్యక్రమం ద్వారా కోట్లాది ప్రజలకు మోదీ చేరువయ్యారు. ఇటీవల సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లకు అవార్డులు కూడా అందించారు. ఈ లోక్సభ ఎన్నికల్లో మోదీ గ్యారంటీ పేరుతో గెలుపు బాధ్యతలను తన భుజస్కంధాల మీద వేసుకున్నారు. భాజపా సొంతంగా మ్యాజిక్ ఫిగర్ అందుకోలేకపోయినా ఎన్డీఏ కూటమి అధికారాన్ని చేజిక్కించుకునే స్థాయికి చేరుకుంది.